వాటర్ యాపిల్ చెట్టు చాలా కొంచెం పెద్దది అయ్యింది. ఇంక నెక్స్ట్ ఇయర్కి కాయలు వస్తాయి. ఆ చివరిది మామిడి చెట్టు. ఇదంతా మా నిమ్మ చెట్లు అండి తోట. దీని గట్ల మీద పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు పెట్టాము. మునగ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. అసలు ఎవరైనా చూస్తే దిష్టి తగిలి ఎట్లా వచ్చాయి, గుత్తులు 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 గుత్తులుగా ఎంత బాగా వచ్చాయో. అయితే కొమ్మ పట్టుకుంటే విరిగిపోతున్నాయండి. ఒక్క కొమ్మ విరిగినా ఇరవై కాయలు పాతిక కాయలు అయిపోతున్నాయి. అంత పెలుసుగా ఉందంటే వాటరు నిమ్మ చెట్లకి ఇస్తాం కదా, ఆ వాటర్ దీనిలో ఉంటుంది, పచ్చి ఎక్కువగా ఉంటుంది. ఊరికే పటామని ఎరిగిపోతున్నాయి కొమ్మలు పట్టుకుంటే చాలు. అయితే వాటికి వేసే ఎరువుల వల్ల కూడా దీనికి ఇంత పోషణ వచ్చి ఉండొచ్చు. చేలో అన్నిటికీ వేస్తాం కదా. ఈ ఈ కొమ్మ కింద పడిపోయిందండి. కింద పడిపోయి ఆ కాయలు వంక తిరిగిపోయినాయి చూడండి కింద కొమ్మకి. ఐసా అమ్మో, ఇది పొరపాటున గట్టిగా అన్నానో ఇరిగిపోతుందండి. ఈ కొమ్మ కింద చూడండి అసలు సందు
నా దగ్గర మంచిగా
సందు లేదు అసలు పిందెకి. లోపల మొదుల దగ్గర చెట్లకి కొమ్మలకి.
మా
అయ్యా
నానా ఇది చూడు, ఇంకొన్ని కోసింది. సరే, ఒక ఎలా కనిపించింది దూరం నుంచి చూస్తే.
ఈ కాయలు లావుగుంటే బాగా కండ వస్తే బాగుంటాయి తేజ. ఇవేమో మీరు మరీ పసరు పిందెలు తుంచుతున్నారు.